Hi friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మిరప్పొడి ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ మిరప్పొడి ఏ కర్రీలో వేసి చేసినా కానీ చాలా రుచిగా ఉంటాయి ఈ కర్రీ. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. కందిపప్పు ఒక కప్పు, ధనియాలు ఒక కప్పు, మెంతులు హాఫ్ కప్పు, జీలకర్ర ఒక హాఫ్ కప్పు, మిరియాలు రెండు టేబుల్ స్పూన్లు, యాలక్కాయలు ఒక పది, చెక్క, లవంగాలు, జాపత్రి, రెండు అనాస పూలు, ఇవన్నీ తీసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని మెంతులు హాఫ్ కప్పు, కందిపప్పు ఒక కప్పు, ధనియాలు ఒక కప్పు వేసుకొని బాగా దోరగా వచ్చినంత వరకు వేయించుకొని ప్లేట్లో తీసుకోవాలి. మళ్ళీ అదే బాండలు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు మిరియాలు వేసుకోవాలి. లవంగాలు వేసుకొని జాపత్రి, అనాస పువ్వు, చెక్క, జీలకర్ర వేసుకొని యాలక్కాయలు ఏమో పది వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత మనం ముందుగా ధనియాలు, మెంతులు వేయించి పెట్టుకొని వాటిల్లో పోసేయాలి. ఈ మిరపకాయలు అయితే ఉదయాన్నే తొడియాలన్నీ ఒలిచి ఎండకు పెట్టాను. ఈ మిరపకాయలు ఎండబెట్టాలంటే బాగా ఎండగాస్తుండాలి. మిరపకాయలు అయితే రెండు కేజీలు మిరపకాయలు ఉదయాన్నే ఎండబెట్టాను. ఇప్పుడైతే సాయంత్రం ఐదైంది టైము. మిరపకాయలు అయితే బాగా గలగల అంట ఎండిపోయినాయి. ఇప్పుడు బకెట్కి అయితే మిరపకాయలు పోస్తున్నాను. ఇప్పుడు మనం వేయించి పెట్టుకుని ఈ మసాలా దినుసులన్నీ కందిపప్పు, మెంతులు, ధనియాలు, చెక్క మొగ్గ అన్నీ వేయించుకున్నాం కదా, ఇవన్నీ మిరపకాయలు పోసి ఇప్పుడు మిల్లుకి ఎత్తుకుని పోయి పట్టించుకురావాలి. ఇప్పుడు మా ఆయన్ని అయితే ఆడించుకురమ్మని ఇచ్చినాను. ఇప్పుడు మిరప్పొడి అయితే ఆడించుకొని వచ్చాడు. చూడండి ఎంత బాగా వచ్చింది మిరప్పొడి. కర్రీలు వేసి వండినా కర్రీ బాగా రుచిగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ మిరప్పొడి స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరమైనా ఇలాగే ఉంటుంది. వాటర్ తగలకుండా ఉంచుకుంటే మిరప్పొడి చెడిపోకుండా అట్టే ఉంటుంది, బాగుంటుంది. ఈ మిరప్పొడి కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఫాలో అయ్యండి ఫ్రెండ్స్. బాయ్.